Hi friends, welcome to Varshith nine three seven అండి. ఈరోజు అయితే నేను కొబ్బరి లడ్డు ఎట్లా చేయాలో చెప్తాను. పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. దాన్ని ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని నీళ్ళలో వాష్ చేసుకొని కొద్దిగా ఆరబెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టిన కొబ్బరిని అంతా ఒక గిన్నెలో వేసుకోవాలండి. అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలి. ఆ కొబ్బరి అంతా కలర్ చేంజ్ కావాలండి. నా గిన్నె చిన్నగా అయిందని కొంచెం పెద్ద గిన్నె పెట్టుకున్నాను. కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో షుగర్ వేసేసి బాగా ఒక టెన్ మినిట్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు కలపాలి. తర్వాత మనం ముద్ద కట్టుకుంటే ముద్ద వచ్చే కన్సిస్టెన్సీ చూసుకోవాలి. అలా ముద్దగా వచ్చిందాన్ని లడ్డులాగా చుట్టుకోవడమేనండి. టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డు రెడీ అండి. ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే అది కొంచెం వేడిగా ఉన్నప్పుడు కట్టుకోవాలి, అదొకటే అండి ప్రాబ్లము. చల్లారిన తర్వాత కొంచెం ఇప్పుడు మెత్తగా ఉంటే చల్లారిన తర్వాత కొద్దిగా వే గట్టిగా అవుతాయి. మా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.